హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. మన రాష్ట్రంలో ఓ ఎమ్మెల్యేని భారతీయుల్లో కమలసన్తో పోలుస్తున్నారు. భారతీయుడు కమలసన్, ఏ కమలసన్? పెద్ద కమలసన్, వృద్ధ కమలసన్. అవినీతి లంచగొండ్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ తీసిన శంకర్ సినిమా భారతీయుడు సినిమాలో కమలసన్తో ఆ ఎమ్మెల్యేని పోలుస్తున్నారు. ఎవరా ఎమ్మెల్యే? ఎందుకు ఆ పేరు పెడుతున్నారు? ఎవరు పెట్టారు ఆ పేరు? ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మీద మనం మాట్లాడబోతున్నాం. ఆయన ఓ bjp mla, కొత్తగా తొలిసారి ఎన్నికయ్యాడు. రాజకీయాలు రాకముందు తనకు ఏదో కల, ఏదో స్వప్నం, ఏదో చేసేయచ్చు ఎమ్మెల్యే కాగానే అద్భుతంగా సమస్యలన్నీ పరిష్కరించేసి తనకంటూ ఒక చరిత్ర, ఒక నేపథ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఎప్పుడు జనం తనని గుర్తుంచుకునే విధంగా ఒక అభివృద్ధి, ఒక సంక్షేమం చేసి ఒక సంస్కరణల పర్వం అట్లాంటి దానితో ప్రత్యేకత ఏర్పాటు చేసుకోవాలని ఎంతో కోరికతో వచ్చిన ఆ ఎమ్మెల్యే ఒక పారిశ్రామికవేత్త, బిజినెస్ మ్యాన్. అంతకు ముందు కోట్లు గడించాడు. ఏదో చేద్దాం అనుకున్నాడు. రాజకీయాల్లోకి వచ్చి బీజేపీ టికెట్ తెచ్చుకున్నాడు. armoor నుంచి పోటీ చేశాడు. ఇప్పుడు చెప్పబోయేది ఆ ఎమ్మెల్యే గురించి, armoor ఎమ్మెల్యే paidi rakesh reddy గురించి. రాజకీయాల్లోకి వచ్చాడు, అద్భుతంగా గెలుపు సాధించారు. అందరూ కలిసి ఆ నియోజకవర్గ armoor నియోజకవర్గ ప్రజలు అద్భుతమైన మెజార్టీతో తన ఎమ్మెల్యేగా మీరు సెట్ అవుతారు, మీరు సూట్ అవుతారు అని చెప్పి అతన్ని ఎంపిక చేశారు. ఆ తర్వాత తెలిసింది రాజకీయాలు అంటే ఏంటో. బీజేపీ ప్రభుత్వం లేదు అక్కడ, ఆర్మూర్లో ప్రత్యేక పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఓడిపోయిన ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తున్నాడు వినయ్ రెడ్డి. ఇంకా అంతకుముందున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఎంత చేయాలో అంత చేసి తర్వాత తెరమరుగైపోయాడు. అతన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. అతను రావడమే మానేశాడు నియోజకవర్గానికి, అది వేరే విషయం. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఏదైనా చేద్దామంటే గవర్నమెంట్ సపోర్ట్ దొరకడం లేదు అతన్ని. ఏదో చేద్దామని తాపత్రయం. పాఠశాలల్లో మరుగుదొడ్ల నుంచి మొదలు పెడితే అభివృద్ధి పనులు, బస్టాండ్ మంచి చేయడము, బస్సులు అదనంగా బస్సులు వేయించడము, డిపో కట్టించాలి, ఇంకా స్కూళ్ళు కట్టించాలి, ఇట్లాంటి ఎన్నో ఎన్నో ఆలోచనలు లేఖలు రాస్తూ ఉంటాడు. ఎవరికి? సీఎంకు. మాకు ఇది చేయండి, మీరు నిధులు అటుపట్టుకుపోయారు, మీ కొడంగల్కు తీసుకుపోతున్నారు, మా armoor ఏం చేసింది, మా జీవన్ రెడ్డి మాల్ సంబంధించిన వచ్చిన డబ్బులన్నీ మాకు ఇవ్వండి, మా నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటాము, ఇలా ఎన్నో ఉత్తరాలు. నాకు తెలిసి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కువగా లేఖలు రాసింది సీఎంకు ఈ ఎమ్మెల్యేని. సరే, ఇదంతా ఒకవైపు అయితే ఈ భారతీయుడు కమల్ హాసన్ అనే పేరు ఎందుకు వచ్చింది? అది ఇప్పుడు డిస్కషన్ ఆర్మూర్లో అదే జరుగుతుంది. ఏమని, మా ఎమ్మెల్యే చాలా మంచోడేనండి, చాలా బాగా చేద్దామనే ఆలోచన ఉంది, కానీ అతనితో ఏం కావడం లేదు, ఆయన భారతీయులో కమల్ హాసన్ లాంటి వాడు. అంటే అంటే ఏంది భారతీయులో కమల్ హాసన్ అంటే?
అతడు అవినీతిని సహించాడు, లంచం తీసుకోవద్దంటాడు, అవినీతి అధికారులు వద్దంటాడు, అంత బాగానే చేస్తాడు, ఓకే. కానీ డెవలప్మెంట్ జరుగుతలేదు కదా. నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నియోజకవర్గానికి ఇప్పటివరకు తెచ్చిన నిధులు ఏమీ లేవు. అంటే పాత కార్యక్రమాలకు హాజరు కావడము, అఫీషియల్గా ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే పాల్గొనాల్సిన కార్యక్రమాలకు పోయి హాజరై మాట్లాడడం వరకే పరిమితమవుతున్నాడు తప్ప ప్రత్యేకమైన నిధులు లేవు. తర్వాత ఆయన మార్క్ ఇప్పటి వరకు కనబడలేదు. అంటే ఏర్ప ఇంకా చాలా సమయం ఉంది, ఏం చేస్తారు, ఎన్ని నిధులు తెస్తారు, అసెంబ్లీలో ఇంకా ఏం మాట్లాడతారు అనేది వేరే విషయం. కానీ ఇప్పటి వరకు ఉన్న ఒక ట్రెండ్ ఏం నడుస్తుందంటే, కమల్ హాసన్లో భారతీయుడు మా ఎమ్మెల్యే, పేరుకు మంచిదే, సానుభూతి ఉంది, మంచి పేరు ఉంది, బాగానే ఉన్నాడు, కానీ మాకేం జరగడం లేదు. అక్కడ ఓడిపోయిన ఎమ్మెల్యే అతను ఒక రకమైన నేనే తెస్తాను, నా దగ్గరికి రండి, ఆఫీసర్లు నన్నే కలవండి అని ఆ టైపు. ఇతని దగ్గరికి వెళ్తే ఈయనతో పని కాదు, అతని దగ్గరికి పోతేనేమో ఆయన అధికారికంగా ఎమ్మెల్యే కాదు, నిధులు తెచ్చేది నేనే కదా, నా దగ్గరికి రావాలని అతను అంటాడు. అతను తెచ్చింది లేదు, ఇతను తెచ్చింది లేదు. కానీ అధికారికంగా ఎమ్మెల్యే మాత్రం తను సొంతగా నిధులు రాబట్టి చేసిన కార్యక్రమాలు ఇంతవరకు లేవు. అందుకే అతన్ని ముద్దుగా మా భారతీయుడు మా ఎమ్మెల్యే, భారతీయుల్లో కమల్ హాసన్ మా ఎమ్మెల్యే అంటూ వాళ్ళు నవ్వుకుంటున్నారు. వాళ్ళు నవ్వుకుంటూ చెప్పుకుంటున్నారు హాస్యంగా. అంటే అతని పైన ఒక రకమైన సానుభూతి ఉంది, మంచి పేరు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏం చేయలేని ఒక పరిస్థితులు ఉన్నాయి. ఒక ఆతృత, ఆవేశము, ఒక ఆలోచన, ఈ మూడు కలిస్తే paidi rakesh reddy ఏదో చేయాలనే ఒక ఉత్సాహంతో ఉంటారు. తను తలుచుకుని చేయకపోతే, అనుకున్నది ఇవ్వకపోతే వెళ్తాడు, సీఎం దగ్గరికి వెళ్తా అంటాడు, ఇంకా ధర్నా చేస్తా అంటాడు, అమర నిరాహార దీక్ష చేస్తా అంటాడు. కానీ అధిష్టానం ఒప్పుకోదు. ఆయన ఒక పార్టీ కింద పనిచేస్తున్నాడు కాబట్టి ఏం చేసినా పార్టీ అనుమతితో చేయాలి కాబట్టి, ఇండిపెండెంట్గా గెలిచినోడు కాదు కాబట్టి ఏదో చేద్దామని ముందుకు పోతాడు. కాళ్ళకు అడ్డమేసి లాగుతూ ఉంటుంది పార్టీ. ఎందుకంటే దానికి పార్టీకి ఒక జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, ఇక్కడ ఎంపీగా కూడా అరవింద్ ఉన్నాడు కాబట్టి వాళ్ళకు రాని మైలేజ్ ఎక్కడ ఎమ్మెల్యేకి వస్తుందనే ఒక అది కూడా భయం కూడా కొందరు వెంటాడుతూ ఉంటుంది. ఆ అత్యుత్సాహాన్ని, ఉత్సాహాన్ని, ఇంట్రెస్ట్ని, ఆ తహతహను, తాపత్రయానికి అడ్డుకట్ట వేస్తూ ఉంటారు. ఈయన మాత్రం అప్పుడప్పుడు వేదికల మీద బహిర్గతం అవుతూ ఉంటాడు, సీఎం దగ్గరికి పోతూ ఉంటాడు. ఆఖరికి ఒకసారి స్పీకర్ని కూడా కలిసి చెప్పాడు. చెప్పి మా దగ్గర ఏమవుతలేదంటే అతను నింపాదిగా అంతా విన్న తర్వాత, కొత్తగా మీరు ఎన్నికయ్యారు కాబట్టి మీకు ఇంకా రాజకీయాలు పూర్తిగా అవగాహన కాలేదు, కొంత సమయం పడుతుందని నర్మగర్భంగా ముసిముసి నవ్వు నవ్వులు నవ్వుతూ ఇప్పుడున్న మన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు చెప్పడం కోసమెరుపు. అంటే ఉత్సాహం ఎంత ఉన్నా కానీ, ఏదో చేయాలని వచ్చినా కానీ దూరపు కొండలు నునుపు అన్నట్టు రాజకీయాల్లోకి దిగిన తర్వాత తర్వాత అర్థమవుతుంది మనం ఏం చేయగలుగుతాం అనేది. కొన్ని కొన్ని పాలలో కొంత లిమిటెడ్గా పరిమితికి పరిమితులకు లోబడి పరిధులు గీసుకొని ఉండాల్సి వస్తుంది. పైన చేయాల్సిన చెప్పాల్సిన పనులు చేయాల్సి వస్తుంది. దానికి అధికారం తోడు ఉండాలి, పార్టీ సపోర్ట్ ఉండాలి, ప్రజల మద్దతు ఉండాలి. ఇక్కడ ఈ ఎమ్మెల్యేకు, ఈ భారతీయుడు కమల్ హాసన్ ఎమ్మెల్యేకు ప్రజల మద్దతు ఉంది, కానీ ఇంకా వేరే మద్దతు ఏది లేదు. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన టాపిక్.